Welcome to RNR news. ఉత్తరప్రదేశ్లోని హత్రాస్ జిల్లా రతికాన్పూర్ అనే గ్రామంలో ఘోర ప్రమాదం జరిగింది. ఒక ఆధ్యాత్మిక కార్యక్రమం తొక్కిసలాటలో 116 మంది చనిపోయారు. 150 మందికి పైగా గాయపడ్డారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరో 5 మంది చనిపోయారు. ఈ తొక్కిసలాట గల కారణాలు అసలు ఏం జరిగిందో ఒకసారి తెలుసుకుందాం. భోలేబాబా అనే ఆధ్యాత్మిక గురువు ఉత్తరప్రదేశ్లోని హత్రాస్ జిల్లా రతికాన్పూర్ గ్రామంలో ఏర్పాటు చేసిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో జరిగిన తొక్కిసలాటలో ఈ విషాదం జరిగింది. ప్రత్యక్ష సాక్షుల ప్రకారం మంగళవారం హత్రాస్లో భోలేబాబా నిర్వహించిన సత్సంగానికి, సత్సంగం అంటే ప్రవచనానికి ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. అలాగే ఈ కార్యక్రమంలో 5,000 మంది పైగా పట్టే స్థానంలో 15,000 మంది రావడం జరిగింది. అయితే ప్రైవేట్ కార్యక్రమం కాబట్టి సబ్ డివిజన్ మినిస్టర్ దగ్గర పర్మిషన్ తీసుకున్నారు. పోలీసులు బయట కార్యక్రమం బయట సెక్యూరిటీ చూశారు. లోపల వాలంటీర్లు ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. అయితే ప్రత్యక్ష సాక్షుల ప్రకారం ఉక్కపోత కారణంగా తొందరగా బయటికి వెళ్ళడానికి ప్రయత్నించడం జరిగింది. ద్వారం చిన్నగా ఉండటం మరియు భోలేబాబా పాదాల దగ్గర మట్టి కోసం ఎగబడడం వలన కూడా తొక్కిసలాట జరిగింది. చనిపోయిన వారిలో ఎక్కువ చిన్నపిల్లలు మరియు మహిళలు ఉండడం జరిగింది. అసలు ఈ భోలేబాబా ఎవరు ఒకసారి మనం తెలుసుకుందాం. భోలేబాబా చూడడానికి మన ఆధ్యాత్మిక గురువులాగా మెడలో కాషాయ దండాలు, అదే కాషాయ వస్త్రాలు, జపమాల లాంటివి ఉండవు. చూడడానికి ప్యాంట్ షర్ట్ వేసుకొని, సూటు బూట్ వేసుకొని ఉంటారు ఆయన. అసలు ఈ భోలేబాబా ఈ ఆధ్యాత్మిక కార్య గురువు ఎలా మారే ఒకసారి తెలుసుకుందాం. కిషన్ గంజ్కు చెందిన భోలేబాబా అసలు పేరు నారాయణ్ సాకార్ హరి, సాకార్ విశ్వహరి బారు అని వివిధ పేర్లతో లోకల్లో పిలుచుకుంటారు. గతంలో ఆయన పోలీస్ శాఖ నిఘా విభాగంలో 18 సంవత్సరాలు పనిచేసి ఉద్యోగం మానేసి ఆధ్యాత్మిక గురువుగా మారారు. ఈ సంఘటన జరిగిన సమయంలో ప్రధాని లోక్సభలో ఉన్నారు. మరణించే వారి మరణానికి సంతాపం తెలియజేశారు. మరణించే వారికి మరియు గాయపడిన వారికి ఎక్స్గ్రేషియా ప్రకటించడం జరిగింది. మరణించిన వారికి 2 లక్షలు, చనిపోయిన వారికి 50,000 ఇవ్వడం జరిగింది. ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమం ఏర్పాటు చేసినప్పుడు ప్రజలు తండోపతండాలు తరలి రావడం జరుగుతుంది. తరలి రావడం వల్ల ఒక సెక్యూరిటీ పరంగా ప్రజలను అలర్ట్ చేయాలి. ఇన్ అండ్ అవుట్, బయటకు వచ్చే మార్గాలు వేరే లోపలికి వచ్చే మార్గాలు వేరే విధంగా ఏర్పాటు చేయాలి. అలాంటి మరియు ఈ పోలీసులు కొద్దిగా నిర్లక్ష్య వైఖరి కనిపిస్తుంది. ఇటువంటి కార్యక్రమాలు ఏర్పరిచినప్పుడు ఫైర్ సేఫ్టీ అంటే అంబులెన్స్ ఉండడం అండ్ మరియు ఫైర్ ఇంజన్ లాంటి ఏర్పాటు చూసుకోవాలి. అలాంటివి ఏమీ ఏర్పాటు చేయలేదని నిర్వహణ లోపాలు తెలుస్తున్నది. అలాగే ఆధ్యాత్మిక గురువు భోలే బాబాకు వివిధ రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున అనుచరులు, భక్తులు ఉన్నారని తెలుస్తుంది. అలాగే ఫేస్బుక్లో 3 lakhs పైగా ఫాలోవర్స్ ఉన్నారని తెలుస్తుంది.